దేవుడు ఎందుకు చుట్టూ దారిలో నడిపిస్తున్నాడంటే దేవుడు తన ప్రజల ద్వారా మహిమ పొందాలని అనుకున్నాడు. మహిమ పొందాలి. ఇటువైపేమో ఒకవైపేమో ఆయన ఇజ్రాయేలు ప్రజల ద్వారా మహిమ పొందుతాడు, ఇంకొక వైపేమో ఐగుప్తీయులకు ఒక గుణపాఠం నేర్పిస్తాడు, నేనే నిజమైన దేవుడినని నిరూపణ చేస్తాడు. తర్వాత ఇజ్రాయేలు ప్రజలు ఈ ప్రయాణంలో నడవడం ద్వారా అనేకమైన ఆత్మీయ పాఠాలు వాళ్ళు నేర్చుకొని సరిచేయబడతారు. అందుకనే దేవుడు తన ప్రజలను చుట్టూ దారి అయిన అరణ్య మార్గం గుండా నడిపించాడు. షార్ట్ కట్ రూట్ ఉన్నప్పటికీ కూడా ఆ షార్ట్ కట్ రూట్లో వెళ్తే ఏమవుతుంది? ప్రమాదం ఉంటుంది, మార్పు చెందరు, అదే ప్రాచీన స్వభావంతోనే కానాన్లో అడుగు పెడతారు, ఆ కానాన్ని కూడా పాడు చేస్తారు. అందుకని దేవుడు వీళ్ళకు త విధేయత, తగ్గింపు, దీన మనస్సు వచ్చేంత వరకు దేవుడు వారిని నడిపిస్తాడు.